Morning all of you. Good morning.
Good morning sir. Good morning sir.
So ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి గౌరవనీయులు ఎస్ఐ గారికి నా యొక్క కృతజ్ఞతలు. అట్లనే ఈ ఎప్పుడు మా ఈ ప్రోగ్రామ్స్లో చక్కగా సపోర్ట్ చేస్తూ ఇంత అద్భుతంగా సక్సెస్ చేయడానికి కారణమైనటువంటి కరస్పాండెంట్ కిషోర్ గారికి, అట్లనే మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ పివి రావు గారికి, నా వాకర్స్ అందరికీ, మరియు శ్రీనిధి స్కూల్ ప్రిన్సిపాల్ వెంకటనారాయణ గారికి, and my dear student, good morning.
Good morning sir.
ఈ మధ్య స్టేట్ గవర్నమెంట్ సర్వీస్ చేశారన్నమాట, హెల్త్ స్టేటస్ ఎలా ఉంది, ఎట్లా ఉందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. దాంట్లో ప్రతి 10 మందిలో నలుగురికి హయ్యెస్ట్ షుగర్స్, బీపీ ఉంటున్నాయి. ఎస్పెషల్లీ ఈ ఆంధ్రాలో ఉన్నటువంటి జిల్లాలన్నింటికల్లా highest sugar patients, highest BP patients ఎక్కడో తెలుసా మీకు? ఎన్టీఆర్ జిల్లా, మన జిల్లానే. మన జిల్లాలో highest BP and highest sugar patients. అయితే లీస్ట్ మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, కారణం ఏంటి మీరు చెప్పండి నాకు. ఇక్కడ ఎందుకని హైయెస్ట్ ఉన్నాయి షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్? అక్కడ మన్యం జిల్లా అల్లూరి సీతారామరాజులో లీస్ట్ ఉన్నాయి కేసెస్లు, బీపీ షుగర్ కేసులు 10 మందిలో ఒకళ్ళే ఉన్నారంట. ఇక్కడ 10కి ముగ్గురు నుంచి నలుగురు ఉన్నారు ఇక్కడ. కారణం ఏంటి చెప్పండి? What is the reason? మన్యం జిల్లాలో ఏం చేస్తారు వాళ్ళంతా? గిరిజనులు, ట్రైబల్స్, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ తిండి కోసం, వాళ్ళ జీవనోపాధి కోసం వాళ్ళు నడుస్తారు కదా. మనం ఏం చేస్తున్నాం? ఓకే, ఇంతగానో మనకి అవేర్నెస్ ఉన్నా, ఇంత ఎడ్యుకేట్ చేస్తున్నా కూడా 10 మందిలో 7 నడవట్లేదు. ఇప్పటికి కూడా 7 నడవట్లేదు. 70% of the people not walking. అందరికీ తెలుసు వాకింగ్ చేస్తే మంచిదే అని. ప్రతి డాక్టర్ దగ్గరికి వెళ్తే అదే చెప్తారు. కేవలం 3 మెంబర్స్లో కూడా ఆ 10లో ఒకళ్ళిద్దరు షుగర్ వచ్చినప్పుడు, బీపీ వచ్చినప్పుడు డాక్టర్ గారు చెప్తారు, నడుస్తారు, తర్వాత మళ్ళీ మామూలే. సో రెగ్యులర్గా నడిచేది ఓన్లీ 10%. సో ఆ విధంగా ఆ సర్వే రిపోర్ట్ చెప్తున్నాయి. అట్లానే బలభద్రపురంలో హైయెస్ట్ క్యాన్సర్స్ నోట్ అయ్యాయి. ఇండియాలో ఎక్కడ నోట్ కాలేదు హైయెస్ట్ క్యాన్సర్స్ బలభద్రపురం, మన ఆంధ్రానే. సో అన్నిటికీ మనమే చాలా రికార్డ్ బ్రేక్ చేస్తున్నాం. బలభద్రపురంలో అక్కడ సర్వే చేస్తే మన ఇండియన్ యావరేజ్ 10 మందికి యావరేజ్గా ఒక ఇద్దరు ఉంటే 10 మందికి దాదాపుగా 5 మెంబర్స్ అక్కడ ఉన్నారు బలభద్రపురంలో, హైయెస్ట్ ఉన్నారన్నమాట.
సో ఇవన్నీ రీజన్స్ ఒకటి. రెండోది, మన వరల్డ్ మొత్తం చూసుకుంటే హైయెస్ట్ డెత్స్ జరిగేది heart attacks. Number 1 heart attacks. Heart attacks వల్లనే చనిపోతున్నారు. ఒకప్పుడు హార్ట్ అటాక్స్ అంటే 50 ఇయర్స్కి వచ్చాయి, ఇవాళ 30 ఇయర్స్కే వస్తున్నాయి heart attacks. My dear children, don't neglect my dear children. 30 ఇయర్స్కి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఒకప్పుడు అనుకున్నాడు 50 వాళ్ళకి ముసలి వాళ్ళకి వస్తాయని, లేదు, 30 ఇయర్స్ వాళ్ళకి కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. So highest death heart attacks. రెండోది డెత్స్ హైయెస్ట్ క్యాన్సర్స్ అయిపోయాయి ఇవాళ. క్యాన్సర్స్ వల్ల కూడా చనిపోతున్నారు ఎక్కువ మంది. మూడోది యాక్సిడెంట్స్. ఈ మూడు ఇవాళ మనుషులు చనిపోవడానికి ఎక్కువ రీజన్స్. ఒకప్పుడు యావరేజ్ లైఫ్ స్పాన్ 55 అట్లా ఉండేది. మన యావరేజ్ లైఫ్ స్పాన్ ఇప్పుడు 78కి వచ్చేసింది. అదే జపాన్లో అయితే 95, 100 ఇయర్స్. కానీ లైఫ్ స్పాన్ పెరిగింది, కానీ మనకు మార్బిడిటీ అంటే మెయిన్ షుగరు, బీపీలు, క్యాన్సర్స్ ఎక్కువైపోయాయి. హాస్పిటల్ చుట్టూ తిరిగేటువంటి అవసరం ఎక్కువైపోతుంది. సో ఎందుకు ఇలా జరుగుతూ ఉంది, కారణం ఏంటి? ఇందాక సర్వే చెప్పినట్టు మన్యం జిల్లాలో ఒక ఎగ్జాంపుల్ అది walking. So one of the reason is lack of physical activity. Number 1 reason lack of physical activity. రెండో కారణం ప్రాపర్ డైట్. ప్రాపర్ డైట్ తీసుకోవట్లేదు, ఎక్కువగా తింటున్నారు. ప్రాపర్ డైట్ తీసుకోవట్లేదు, ఎక్కువగా తింటున్నారు. సో తినేది కూడా proper right time right food తీసుకోవట్లేదు, రెండోది. మూడోది స్ట్రెస్ లెవెల్స్ అనేది బాగా ఎక్కువైపోయాయి అందరిలో. స్ట్రెస్ లెవెల్స్, స్ట్రెస్ మూడోది. నాలుగోది, నేను 29 ఇయర్స్ బ్యాక్ తిరువూరు వచ్చినప్పుడు ఎక్కడో బైపాస్లో 1-2 షాప్స్ ఉండేవి. ఇవాళ గుడి పక్కన షాపే, స్కూల్ పక్కన షాపే, మెయిన్ రోడ్ పక్కన షాపే, ఎక్కడ చూసినా షాపులు. ఏం షాపులు? డ్రింకింగ్, డ్రగ్, మద్యపానం విపరీతంగా అయిపోయింది, స్మోకింగ్. సో ఈ రీజన్స్ మనకి ఇంతగానో హార్ట్ అటాక్స్, షుగర్ రావడం కారణం, క్యాన్సర్ పెరగడం కారణం ఈ reasons. Number 1 lack of physical activity. Number 2 proper diet తీసుకోవట్లేదు. నెంబర్ 3 స్ట్రెస్ ఒకటి. Number 4 alcohol and smoking. So walking exercise అనేటువంటిది అందరికీ తెలుసు. ఎక్సర్సైజ్ చేద్దాం, ఎక్సర్సైజ్ చేయటం చాలా బాగుంటుంది. ఇందాక మన కిషోర్ గారు చెప్పారు, సార్ రెగ్యులర్గా చెప్తూనే ఉన్నారు కానీ మేము చేయలేకపోతున్నారు. ఇవాళ అందరికీ నైట్ షూస్ తెచ్చుకుంటాం, రెడీ పెట్టుకుంటాం, డ్రెస్ రెడీ చేసుకుంటాం, కానీ మార్నింగ్ మాత్రం లేగాం. కారణం ఏంటి? Only one reason, social media activity, social media complete dependency, social media addiction. చిన్నవాళ్ళు లేరు, పెద్దవాళ్ళు లేరు, అందరికీ ఇదే మెయిన్ ప్రాబ్లం. సో దానివల్లే మనం అనుకున్నది చేయలేకపోతున్నాం. అటు అబౌవ్ 50 వాళ్ళు అయ్యచ్చు, యంగ్ పీపుల్ అయినా సరే ఫోకస్ అనేది చేయలేకపోతున్నాం. Is it right or not? అవునా కదా? ఎవ్రీబడి. సో ప్రొడక్టివిటీ తగ్గుతుంది. సో మనం చేయాలనుకుని చేయలేకపోతున్నాం.
సో సెల్ ఫోన్ యూజ్ చేస్తున్నాం. సెల్ ఫోన్ తర్వాత ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అయితే సీరియల్స్, ఇవన్నీ ఎప్పుడు 10, 11, 12, 1 అవుతుంది. సో మార్నింగ్ అయ్యో ఇవాళ వాకింగ్ చేయలేకపోయాను, అయ్యో నేను మన కాలేజీకి వెళ్ళాలి, మళ్ళీ నేను మరి నా డ్యూటీ నేను చేయాలి, అప్పుడేమవుతుంది బాడీలో స్ట్రెస్ అనేది పెరుగుతాం. So indirect one of the reason is cell phones. So అందరూ తప్పనిసరిగా ఎప్పుడైతే మనం సెల్ ఫోన్స్ పక్కన పెడతామో, సెల్ ఫోన్స్ దూరంగా పెడతామో, సెల్ మనం ఇప్పుడు డైట్ రెగ్యులేషన్స్ అన్నాం, అట్లనే ఫోన్ డైట్ ఫాలో కావాలి అందరూ. ఫోన్ డైట్ నేను కొత్తగా ఉంది కదా, ఫోన్ డైట్.
Phone diet.
Yes, కనీసం వారానికి ఒక్కసారైనా సెల్ దూరం పెట్టేసేయండి. మీ పిల్లలతో, మీ ఫ్యామిలీతో, మీ వాళ్ళతో అందరితో స్పెండ్ చేయండి 1 వీక్ మినిమం, వారంలో ఒకరోజు. అట్లనే ఈవినింగ్ 8 తర్వాత కంప్లీట్. ఇప్పుడు దానివల్ల మనకి ఏమైనా అవసరం ఉంటుందా చెప్పండి, మీరే చెప్పండి, దానివల్ల ఏమైనా అవసరం ఉందా? ఆఫ్ కోర్స్ నాలెడ్జ్ కోసం మనం డెఫినెట్గా సెల్ ఫోన్ చూడాలి, నాలెడ్జ్ పెంచుకోవడానికి, ఆన్లైన్లో క్లాస్ కట్టడానికి, but you should have limited time, limited time. So అందుకని 9 కంప్లీట్ క్లోజ్. సో ఇందా స్ట్రెస్ రావడానికి ఇంకో కారణం ఏంటంటే స్లీప్ కూడా ఉండట్లేదు. ఎక్కువగా దీంట్లో యాక్టివ్గా ఉంటున్నాం. ఎప్పుడైతే ఆ రేస్ కంటిన్యూ ఎక్స్పోజ్ అవుతాం మనం, మీకు మెలటిన్ అనేది రిలీజ్ కాదు, నిద్ర అనేది రాదు. సో దానివల్ల మళ్ళీ ఇంకొక గంట రెండుగా మళ్ళీ సెల్ ఫోన్ చూస్తాం. సో ఇవి తగ్గించుకోండి. సో దానివల్ల స్ట్రెస్ తగ్గుతుంది, హ్యాపీగా స్లీప్ నిద్రపోతాం. ఇక్కడ చెప్పండి, ఎంతమంది మార్నింగ్ సన్లైట్ చూస్తున్నారు? ఓన్లీ 1. చూడండి, ఓన్లీ 2. సన్లైట్ చూసే వాళ్ళు చెప్పండి నాకు. చూడండి, చాలా తక్కువ మంది సన్లైట్. సన్లైట్ చూడాలి అంటే ఎర్లీ మార్నింగ్ మన అందరం కూడా తప్పనిసరిగా లెగాలి, అవునా కదా? కానీ లెగలేకపోతున్నాం. కానీ సన్లైట్ వల్ల ఇందాక ఒక మా ప్రెసిడెంట్ గారు చెప్పారు, కిషోర్ చెప్పినట్టున్నాడు, టాబ్లెట్ రెగ్యులర్గా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మనకి హెల్త్ టాబ్లెట్ అని చెప్తున్నారు. కానీ సన్ రైజ్ మనం ఎవరైనా మార్నింగ్ చూసినట్లయితే మనకు ఎన్ని అడ్వాంటేజ్ ఉన్నాయంటే మన హెల్త్ మనం హ్యాపీగా హాస్పిటల్కి వెళ్ళేటువంటి అవసరం లేదు. దాంట్లో మొదటిది, ఫస్ట్ ఎప్పుడైతే సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతామో దానివల్ల మన బాడీలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, సెరటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతాయి. ఆ రోజంతా హ్యాపీ యాక్టివ్గా ఉంటాం. సో సన్లైట్ చూడాలంటే క్రితం రోజు సెల్ ఫోన్ స్టాప్ చేసేస్తాం, హ్యాపీగా నిద్రపోతాం, మార్నింగ్ సన్లైట్ చూస్తాం, హ్యాపీగా మీరు ఆ రోజంతా హ్యాపీగా ఉంటారు. నెంబర్ 2, మెలటోనిన్. నిద్ర రావడానికి మనకు కారణం మెలటోనిన్ హార్మోన్స్ ప్రాపర్గా బ్యాలెన్స్గా రిలీజ్ కావాలి. ఆ మెలటోనిన్ లెవెల్స్ అనేటువంటి మార్నింగ్ ఎప్పుడైతే సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతారో ఆ రోజు ఎప్పుడైతే సన్ సెట్ అయిపోతుందో మెలటోనిన్ ఆటోమేటిక్గా రిలీజ్ అవుతుంది అనమాట. సో మెలటోనిన్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతాయి, గుడ్ సౌండ్ స్లీప్ వస్తుంది అనమాట. మూడోది విటమిన్ డి లెవెల్స్ పెరుగుతాయి. అందరికీ తెలుసు కదా vitamin D levels. So vitamin D levels ఎంత ఇంపార్టెంట్ మీకు తెలుసా? ఒకప్పుడు విటమిన్ డి లెవెల్ అంటే బోన్స్కి లేకపోతే మజిల్స్కి దానికని చెప్పేవాళ్ళు. ఇవాళ vitamin D is most important even for preventing heart diseases. You know, heart disease రాకుండా కూడా విటమిన్ డి లెవెల్స్ సపోర్ట్ చేస్తాయి మనం.
Vitamin D levels. So రెగ్యులర్గా మనం సన్ ఎక్స్పోజ్ అవుతే విటమిన్ డి లెవెల్స్ ప్రాపర్గా అవుతాయి. అట్లానే ఒక పాలీపెప్టైడ్ హార్మోన్ స్పెషల్గా ఉంటుంది అన్నమాట. సన్లైట్లో మన స్కిన్ మనం ఎక్స్పోజ్ అవుతే రిలీజ్ అవుద్ది. దానివల్ల మన body resistance power, T lymphocytes పెరుగుతాయి. ఆ టీ లింఫోసైట్స్ పెరగడం వల్ల బాడీ రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. ఆ మధ్య ఇప్పుడు చూసారు కదా, కరోనా టైంలో చాలా మంది చనిపోయిన వాళ్ళంతా ఎవరు? బీపీలు, షుగర్లు ఉన్నారు, బాడీ రెసిస్టెన్స్ పవర్ లేని వాళ్ళు. సో బాడీ రెసిస్టెన్స్ పవర్ అనేది పెరుగుతుంది మనకి. సో విటమిన్ డి లెవెల్స్ ఒక అడ్వాంటేజ్ ఇంత ఉంటుంది అనమాట. అట్లానే స్కిన్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, సోరియాసిస్ అవన్నీ కూడా సన్ ఎక్స్పోజర్ వల్ల తగ్గిపోతాయి. సో ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి సన్లైట్ ఎక్స్పోజర్ వల్ల. సో ఈవెన్ వెయిట్ కూడా తగ్గుతాం మనం. కాబట్టి అందరం సెల్ ఫోన్ స్టాప్ చేయండి, హ్యాపీగా నిద్రపోండి. మార్నింగ్ సన్లైట్ అందరూ తప్పనిసరిగా చూడాలి. ఓకే, సన్లైట్ తప్పనిసరిగా ఎక్స్పోజ్ కావాలి మార్నింగ్. ఓకే, తర్వాత డైట్ ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే, డైట్ అనేది ప్రాపర్గా ఉండట్లేదు. సో డైట్ ముఖ్యంగా మనం తీసుకునే డైట్లో కనీసం కూరగాయలు, తర్వాత ఈ వెజిటబుల్స్ అనేటువంటివి ఎక్కువగా ఉండాలి, ఎక్కువగా ఉండాలి. కానీ ఇప్పుడు మనం అందరం ఏం తింటున్నాం? మొక్క లేనిది చొక్క లేనిది ఫుడ్ కుదరట్లేదు. దయచేసి my dear youth, my dear youth, please, అర్థమైందమ్మా? ఇప్పుడు మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మిమ్మల్ని కాలేజీకి, స్కూల్స్ పంపించి చదువుకొని మా పిల్లలు ఎంతో డెవలప్ కావాలి, ఎంతో ఒక స్టేజ్కి వెళ్ళాలని చెప్పి వాళ్ళందరూ ఎంతో సంతోషపడుతుంటారు. సో అందరూ యూత్ అని కాదు, ఎవ్రీబడి ఇవాళ ఎడిక్ట్ అవుతున్నాం. సో ఫుడ్ హ్యాబిట్స్లో వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోండి. అట్లానే కార్బోహైడ్రేట్స్ ఒక 1/4 పళ్ళెం తీసుకుంటే 50% కూరగాయలు ఉండాలి, 1/4 కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండాలి. కార్బోహైడ్రేట్స్ మిల్లెట్స్ ఎక్కువ తీసుకోండి. సో ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండటం వల్లనే ఈ షుగర్ పేషెంట్స్, హార్ట్ పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారు. సో కార్బోహైడ్రేట్ తక్కువ తీసుకొని మిల్లెట్స్, రాగులు చూసారు కదా, లాస్ట్ ఇయర్ మన నరేంద్ర మోడీ గారు ఇంటర్నేషనల్ మిల్లెట్ ఇయర్గా డిక్లేర్ చేశారు. సో మిల్లెట్స్ ఎక్కువ తీసుకోండి. మిల్లెట్స్లో ఏంటంటే, మిల్లెట్స్ అంటే రాగులు, జొన్నలు, ఊదలు, సామలు, ఇవన్నీ కూడా. వాటిలో ఏంటంటే కార్బోహైడ్రేట్స్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, ఎలిమెంట్స్ ఎక్కువ ఉంటాయి. నేను ఆల్మోస్ట్ డైలీ తీసుకునేది అదే తీసుకుంటాను. పీచు పదార్థం, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది దాంట్లో. నేను ఎక్కువగా అదే తీసుకుంటాను ఫుడ్. నేను అంటున్నాను కదా, రెగ్యులర్గా మీరు ఎలా చేస్తున్నారండి, that is my secret. Okay, millets, నేను మిల్లెట్స్ ఎక్కువ తీసుకుంటాను. సో మిల్లెట్స్ ఎక్కువగా అలవాటు చేసుకోండి. దానివల్ల మీరు ఎంత ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, ఈవెన్ ఫోకస్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో మిల్లెట్స్ ఎక్కువ తీసుకోండి. సో దూరంగా ఉండండి స్మోకింగ్కి, ఆల్కహాల్కి దూరంగా ఉండండి. So proper sleep is most important. అట్లానే ఆడవాళ్ళకి చెప్పండి, మన ఇండియాలో క్యాన్సర్స్, ముఖ్యంగా గర్భాశయ ముఖద్వార క్యాన్సర్స్, అట్లనే బ్రెస్ట్ క్యాన్సర్ చాలా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి దాంట్లో కూడా ఒక సర్వే ప్రకారం మెమోగ్రఫీ, ఇప్పుడు క్యాన్సర్ బ్రెస్ట్ అనేటువంటిది లాస్ట్ ఇయర్ హైయెస్ట్ రికార్డ్ అయింది ఆడవాళ్ళ బ్రెస్ట్ క్యాన్సర్స్. సో మీ ఇంట్లో పేరెంట్స్ వాళ్ళకి అవేర్నెస్ కల్పించండి. ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చింది అంటే దాని సిమ్టమ్స్ అనేటువంటివి దానికి మోస్ట్ 90% సిమ్టమ్స్ ఏమి ఉండవు. ఒకసారి బాడీలో వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది, అంటే బాడీలో స్ప్రెడ్ అయిన తర్వాత తెలుస్తుంది. సో మ్యామోగ్రఫీ అనేటువంటిది ఒక సింపుల్ టెస్ట్ ఉంటుంది. తప్పనిసరిగా అందరూ మ్యాండేటరీగా ప్రతి 35 ఇయర్స్ దాటినటువంటి ఆడవాళ్ళలో తప్పనిసరిగా ఆ మ్యామోగ్రఫీ తెప్పించండి. ఎందుకంటే అదే ఫారెన్ కంట్రీస్లో 100లో 40-50% చేస్తుంటే మన ఇండియాలో ఓన్లీ 1.5% చేస్తున్నారండి. చూడండి ఎంత దారుణం. ఓన్లీ 1.5% టెస్ట్ చేస్తున్నారు. కేరళలో 2.5% చేస్తున్నారు. కర్ణాటకలో పర్వాలేదు. మన ఏపీలో 0.1, అన్నిటికీ మనమే రికార్డు ఆంధ్రాలో. సో మ్యామోగ్రఫీ అనేది మన ఇంట్లో తల్లులకి వాళ్ళకి చేపించండి మ్యామోగ్రఫీ. సో ముందే మన క్యాన్సర్స్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. తర్వాత ఇందాక చెప్పినట్టు sir, highest incident death rates కూడా ఉండటానికి కారణం యాక్సిడెంట్స్ కూడా కారణం మెయిన్. సో ఈ యావరేజ్ ఇండియాలో 5 లక్షల కేసులు నమోదు అవుతున్నాయి యాక్సిడెంట్ కేసులు. దానిలో 1.5 lakhs people పాపం youth, especially 20 to 35 years youth చనిపోతున్నారు. సో ఈ రోడ్ యాక్సిడెంట్ కాకుండా మెయిన్ డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కువగా ఉంటున్నాయి. సో అవి అవాయిడ్ చేయండి. హెల్మెట్ తప్పనిసరిగా ప్రొటెక్షన్ తీసుకోండి. మీ వెనక మీ భార్య, మీ పిల్లలు, మీ కుటుంబం ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. సో ఇవన్నీ టిప్స్ ఫాలో తప్పనిసరిగా కావాలని నా కోరిక. అందరూ ఒక ప్రిన్సిపల్ గుర్తుపెట్టుకోవాలి, చెప్తాను గుర్తుపెట్టుకోండి. 0, come on, 0 5 10 25. What is 0? No smoking, no alcohol. What is 0? No smoking, no alcohol. 5, come on tell. Number 2, 5. What is 5? 5 రకాల కూరగాయలు అందరూ తినాలి. ఎన్ని రకాలు? 5 రకాల కూరగాయలు. 10. What is 10? Daily యావరేజ్గా ప్రతి మనిషి 10,000 స్టెప్స్ తప్పనిసరిగా చేయాలి. Maybe you are doing job, every 30 మినిట్స్కి ఒకసారి ఒక 5 మినిట్స్ నడవాలి. Maybe you are students, regular walking, jogging ఏదో ఒకటి చేయాలి. లాస్ట్ ఇది 25. What is 25? Body mass index, BMI. So BMI మన హైటు మన వెయిట్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు. బిఎంఐ ఎప్పుడు కూడా 25కి బిలో ఉంచుకోవాలి. బిఎంఐ బిలో 25 ఉండాలి. So principle 0 5 10 25. Come on, tell me what is 0?
No smoking.
No drink. What is 5? Vegetable, 5 vegetables. What is 10? What is 25? BMI index less than 25 ఉండాలి. సో ఇంత అద్భుతంగా మా ఈ యొక్క ప్రోగ్రామ్ సపోర్ట్ చేసినటువంటి మీ అందరికీ, కిషోర్ గారికి, ఎస్ఐ గారికి, అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సో హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం మించింది ఈ ప్రపంచంలో ఏది లేదు. అందుకనే ఒక సామాజిక బాధ్యతగా మీ అందరూ నాకు కోఆపరేట్ చేస్తున్నారు. మీలో ఒకటిగా నాది రెస్పాన్సిబిలిటీ అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మీ యొక్క కోఆపరేషన్, మీ యొక్క స్ఫూర్తి నా యొక్క intention. Thank you one and all. Thank you.
ఈ కార్యక్రమాన్ని కృషి చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున వాహిని కాలేజ్ యాజమాన్యం వారికి, ముఖ్యంగా కిషోర్ గారికి, ఎస్ఐ గారికి, మరి రామ్ కోటేశ్వరరావు గారికి, విద్యార్థులకి, మన వాకర్స్ మిత్రులకి, లయన్స్ మిత్రులకి అందరికీ కూడా.